ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజ కంపెనీ అమెజాన్ మరోసారి సంస్థ నుంచి ఐదు వందల మంది ఉద్యోగులను తొలగించింది. మార్చి నెలలో అంతర్జాతీయంగా తమ కంపెనీలో పనిచేస్తున్న తొమ్మిది వేల మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్టు అమెజాన్ ప్రకటించిన నేపథ్యంలో ఈ చర్యలు తీసుకున్నట్టు తెలుస్తోంది. Web services, human resources, support డిపార్ట్మెంట్ల నుంచి ఉద్యోగులను తొలగించినట్టు సమాచారం. అందులో కొందరు భారత్ నుంచి గ్లోబల్ ఆపరేషన్స్ కు పనిచేస్తున్న ఉద్యోగులు ఉన్నారని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఆర్థిక వ్యవస్థలో నెలకొన్న అనిశ్చితి, కంపెనీ ప్రాధాన్యాలకు అనుగుణంగా ఉద్యోగులను తొలగించినట్టు అమెజాన్ సీఈఓ యాండీ జెస్సీ వివరించారు. ఉద్యోగాలకు పంపిన ఆన్లైన్ నోటులో ఈ విషయాలన్నీ ఆయన వెల్లడించారు. కరోనా తర్వాత వ్యాపార కార్యకలాపాలు పూర్వస్థితికి చేరుకోవడం వల్ల డిమాండ్ మళ్లీ తగ్గినట్టు ఆయన పేర్కొన్నారు. కరోనా అనంతరం ఈ కామర్స్ కంపెనీల ఆదాయ వృద్ధి కాస్త నెమ్మదించింది. మరోవైపు మహమ్మారి సంక్షోభ సమయంలో డిమాండ్ పెరగడం వల్ల అందుకు అనుగుణంగా భారీ ఎత్తున ఉద్యోగులను వివిధ సంస్థలు నియమించుకున్నాయి. ఆ తర్వాత వ్యాపార కార్యకలాపాలకు డిమాండ్ తగ్గింది. మరోవైపు మాంద్యం, వడ్డీ రేట్ల పెంపు నేపథ్యంలో వినియోగదారుల కొనుగోలు విషయాల్లోనూ ఆచితూచి అడుగులేస్తున్నారు. అందుకే చాలా కంపెనీలు తమ వ్యయాలను నియంత్రించుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. అందులో భాగంగానే మెటా, గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్ వంటి దిగ్గజ సంస్థలు సైతం ఉద్యోగులకు వీడుకోలు పలుకుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు జనవరిలో పద్దెనిమిది వేల మంది ఉద్యోగులను, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో భారత్లో దాదాపు వెయ్యి మంది ఉద్యోగులను ఆ సంస్థ తొలగించింది. బెంగళూరు, గుడ్గావ్ కార్యాలయాల్లోని టెక్ మానవ వనరులతో పాటు ఇతర విభాగాల్లో ఈ తొలగింపులు జరిగాయని తెలిసింది. ఈ సమాచారాన్ని ఈమెయిల్ ద్వారా తమకు తెలియజేసినట్టు కొందరు ఉద్యోగులు ఆ సమయంలో సామాజిక మాధ్యమాల్లో పోస్టులు చేశారు. తొలగించిన ఉద్యోగులకు ఐదు నెలల జీతాన్ని పరిహారంగా ఇస్తామని అమెజాన్ ఈమెయిల్లో పేర్కొన్నట్టు వాళ్ళు చెప్పారు. అమెజాన్ నుంచి తొలగింపు సమాచారం అందుకున్న ఉద్యోగులు తమ విభాగాధిపతులతో సమావేశం కావాలని ఆ మెయిల్లో సంస్థ వెల్లడించినట్టు ఉద్యోగులు తెలిపారు.